హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మీరందరూ క్షేమంగా ఉన్నారని ఉండాలని కోరుతూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండి ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా నిత్య సంతోషంతో ఉండాలని తలస్తున్నాం. పిల్లరా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరిస్తాం. సామెతల గ్రంథంలో పన్నెండవ అధ్యాయం మూడవ వచనం ఈ రీతిగా ఉంది, నీతిమంతుల వేరు కదలదు. Proverbs twelve three, the root of the righteous cannot be moved. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం అండి ఇది. ఎందుకంటే నీతిమంతుల వేరు స్థిరంగా ఉంటుంది, కదలరు. అంటే ఎటువంటి ప్రమాదములు వాటిలైనా, ఎన్ని రకాల తుఫానులు మరి నీతిమంతుల మీదకి వచ్చినప్పటికీ వారు నిలుచున్న స్థావరం కదలదు, వారి వేరు కదలదు అని ఇక్కడ అర్థమిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నిజమే. మరి దేవుని యొక్క వాక్యంలో ఇలా చెప్తా ఉంటే సాధారణంగా మనుషులు ఏమంటారు? నీతిగా జీవిస్తే రోజులు ఎక్కడ ఉంది అని అంటూ ఉంటారు కదా. అవును, ఇది ఒక గొప్ప నానుడుగా మనకి తెలుసు. అయితే పిల్లరా, మనం ఏమున్నా లేకున్నా నీతిగా మనం బ్రతికినప్పుడు పిల్లరా, దాని యొక్క పర్యవసానం మనం చక్కగా సంతోషంగా అనుభవిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. భక్తిహీనులకి నీతిమంతులకి ఎన్నో రకాలైన వైవిధ్యాలు పరిశుద్ధ లేఖనాలు మనకి చాలా సవివరంగా తెలియజేస్తూ ఉన్నాయి. మరి సాధారణంగా పిల్లరా, మనము భక్తిహీనుల యొక్క అభివృద్ధిని చూస్తూ ఉంటాం, కానీ నీతిమంతుల యొక్క గుణ లక్షణాలను మనం అలవర్చుకోకుండా ఉంటాం. వాళ్ళు ఎలాగా గొప్పవారైపోయారు, వాళ్ళు ఎలాగ అభివృద్ధిలోనికి వచ్చేసారు, ఎంత త్వరితగతిలో ఎలా అభివృద్ధిలోనికి వచ్చారు, దాని యొక్క రహస్యం ఏమిటి, ఇదే చూస్తాం. కానీ పిల్లరా, నీతిమంతుల అడుగుజాడల్లో నడవడానికి మీరు నేను మరి సిద్ధపడం. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? నీతిమంతుడైన యేసయ్యను పోలి మనం నడుచుకోవాలని చెప్తుంది. నీతిమంతులు లోకంలో ఎవరూ లేరని కూడా వాక్యం చెప్తుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అయితే పిల్లరా, ఆయన నీతి మనకి ఆపాదించి మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దారు. కాబట్టి పిల్లరా, పరిశుద్ధ లేఖనంలో నీతిమంతులకున్న లక్షణాలని పుంకిపుచ్చు పుంకిపుచ్చుకుని యేసయ్య వల్లే మనం బ్రతకాలని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖనంలో పదవ అధ్యాయంలో సామెతల గ్రంథంలో అనేకమైన మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. నీతిమంతుడట నిత్యము నిలిచి కట్టడం వలె ఉంటాడు అని కట్టడం వలె ఉంటాడు అని చెప్పి ఇరవై ఐదో వచనంలో పదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాము. నిజమే కదా? అంటే మరి నిత్యము నుంచి కట్టడం ఒక వైభోగంతో ఉండిన కట్టడాన్ని గురించి మనుషులు చెప్పుకుంటూ మరి ఎల్లప్పుడూ కూడా దాన్ని ఎలా చూస్తూ ఉంటారు, అలాగే నీతిమంతుడు ఉన్నా లేకున్నా ఈ లోకంలో నీతిగా జీవించి మరణించిన పిల్లరా అతని గురించి చెప్పుకుంటారు అని చెప్పి తెలియచేస్తున్నాను. చెప్పుకోవాలని జీవించడం కాదు, కానీ చెప్పుకునేటట్టుగా మన బ్రతుకులు, మన ప్రవర్తన, మన అడుగుజాడలు ఉండాలని చెప్పి మనం చేస్తూ ఉన్నానండి. పదవ అధ్యాయంలోని ముప్పై వచనం అంటాడు కదా, నీతిమంతుడు ఎన్నడూను కదలింపబడడు. నీతిమంతులు వేరు కదలదు అని చెప్పి కదా ప్రభు వాగ్దానం చేస్తున్నారు పిల్లరా. అవును, నీతిమంతుడు ఎన్నడూ కూడా కదిలించబడ్డు. ఎందుకంటే ఎలాంటి తుఫాన్లు వచ్చినప్పటికీ, ఎలాంటి బీభత్సకరమైన పరిస్థితులు లోకంలో సంభవించినప్పటికీ కూడా నిశ్చింతగా ఉంటాడు. కదలడు, మెదలు బెదరడు, అదరడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను పిల్లరా. మరి పదకొండవ అధ్యాయంలో సామెతల గ్రంథం ఇరవై రెండవ వచనం కూడా చూస్తా ఉంటే నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు అని చెప్పి చూస్తున్నాం. అంటే ఇది మాత్రమే కాదు పిల్లలు, ఇంకా వారు నూతనంగా చిగురు పెడతా ఉంటారు, చిగురాకు వలె వృద్ధి నొందుతారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాదండి పిల్లరా, మరి సామెతల గ్రంథంలో కీర్తనల గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం చూస్తే నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అని చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దీనిని బట్టి పిల్లరా, నీతిగా జీవిస్తే రోజులు లేవు అన్న మాట ఉంది చూడండి, అది ఉట్టి వ్యర్థమైన మాట. నీతిగా జీవించిన వాళ్ళకే, యథార్థంగా జీవించిన వాళ్ళకే మరి ఎప్పుడూ కూడా దేవుడు సంరక్షకుడుగా ఉంటాడు, యేసే సంరక్షకుడుగా ఉంటాడన్న సంగతి పరిశుద్ధ లేఖనం తెలియచేస్తా ఉంది. భక్తిహీనుల యొక్క భక్తిహీనత దేవునికి అసహ్యత పుట్టిస్తుందంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మన జీవితాలలో పిల్లరా నీతిమంతులుగా బ్రతుకుతూ, నీతిమంతుడండి ఆమె, నీతిమంతురాలండి ఆమె, నీతిమంతుడండి అతను అని చెప్పి చెప్పబడి ప్రశంసించబడే రీతిలో మన బ్రతుకులు ఉండాలని చెప్పి తెలియచేస్తూ నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములని చెప్పి పరిశుద్ధ లేఖనాలు చెప్తున్నాయి. అయితే వాటి అన్నింటిలో నుండి ఆయన తప్పిస్తాడని ముప్పై నాలుగో కీర్తనలో మనం చూస్తూ ఉంటాం పిల్లరా. అన్నిటిలో నుంచి అన్నమాట మనం చూస్తాం కదా. అంటే పిల్లరా, ప్రభువు మన పక్షంగానే ఉంటాడు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, వారు ఎన్నటికీ కాదు. నీతిమంతులు వేరు మరి కదలదు అని చెప్పి వాక్యం ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి నీతిమంతులుగా బ్రతుకుదాం, పరిశుద్ధంగా బ్రతుకుదాం, పరిశుద్ధుడైన దేవాతి దేవుని యొక్క కృపలో వర్ధిల్లుదాం. అలాంటి సహాయం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను.
యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం మూడవ వచనం, రహస్య స్థలంలోని మరుగైన ధర్మం నీకు ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడానికి వందనాలు ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి ప్రభా మమ్మల్ని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ప్రభా నీ కృపను మా పట్ల చూపటం మానని దేవుడుగా మాకున్నావు తండ్రి. నీతిమంతుల వేరు కదలదు అని చెప్పిన ఆయన ఈరోజు మీరు వాగ్దానం చేశారు, నీతిమంతుడంగా జీవించాలని చెప్పిన ఆయన. నాయనా తండ్రి, నాయన నీ కొరకు బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమని అన్నట్టుగా ప్రభా, అవును నీతిమంతుడైన నిన్ను పోలి నడుచుకోగలడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ తండ్రి నాయన, ఆయన ఏమాత్రము చిన్న చిన్న విషయాల్లో ప్రభా నీతి తప్పినాయన తండ్రి నీ యొక్క నాయన నాయన ప్రభా ఆశీర్వాదాలన్నీ కోల్పోతూ ఉంటుండగా ప్రభా నాయన నేను ప్రతి విషయంలో ప్రతి చిన్న విషయంలో నమ్మకంగా నీతిగా యథార్థంగా ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదించమని ప్రభా. నాయన తండ్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఏమున్నా లేకున్నా నీ కొరకే బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకో. దినమంతా నీ సన్నిధి ఉంచండి ప్రభా నాయన. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు చింతలు వ్యాధులు కష్టాలు ఇబ్బందులు విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించిన మీ సన్నిధి తోడుగా ఉంచండి. బిడ్డలు లేని, వివాహాలు లేని, సంతానం లేని ప్రభా నాయన, నాయన తండ్రి ఆర్థిక లేని ప్రభా నాయన తండ్రి అనారోగ్యం లేని ప్రభా, ప్రతి లేమి నుంచి నీకు నాయన తండ్రి విడుదల కలుగునుగా కని ప్రకటిస్తున్నాను. సహాయం బిడ్డకు అనుగ్రహించబడినగా కని ప్రకటిస్తున్నాను ప్రభా. నేర్చుకు తండ్రి నాయన మా ప్రతి ఒక్క బిడ్డని ప్రభా నీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ తండ్రి వీరందరినీ సాన్నిధ్యం అనుభవించే భాగ్యం మాకు దయచేసి మహిమ పొందుకోమని మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.